అక్క,
అబ్బా, ఏమిటి నీ గొడవ?
కోర్టులో నీ ప్రతిభకి తలనిరిసిన లాయర్లు కూడా నోళ్లు వెళ్ళబెట్టారట. కంగ్రాచులేషన్.
చేసిన ఘనకార్యానికి అక్కా చెల్లెళ్ళు ఇద్దరు ఇక్కడ మురిసిపోండి. అక్కడ జరాసంధరాయుడు పెనం మీద పేలాలాగా నా మీద చటపట్లాడుతున్నాడు.
ఎందుకు? ఆయన కొడుకు జరిమానా వేయించినందుక?
అందుకే కాదు, అతనికి తొత్తుగా బతుకుతున్న సిఐని సస్పెండ్ చేయించినందుకు కూడా.
నాన్న, పోలీసులు ప్రభుత్వానికి సేవకులుగా ఉండాలి గాని రాజకీయ నాయకులకి బానిసలుగా ఉండకూడదు.
ఈ తెలివితేటల వల్ల కోర్టులో నీ ఖ్యాతి పెరిగి ఉండొచ్చే, కానీ అవతల జరాసంధరాయుడు నన్ను ఇంటికి పిలిపించి నానా కారు కూతలు కూసి ఉద్యోగం కూడా పెరుగుతా అన్నాడు. ఇంకా అక్కడే ఉంటే మొహాన్ని ఉమ్మేస్తాడేమో అని పారిపోయి వచ్చాను.
Mummy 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 mummy.
ఏయ్, Tommy Tommy అని ఇంటి కుక్కను పిలిచినట్టు ఏమిట్రా పిలుపు?
పెదనాన్న మీరా ఆశీర్వదించండి.
ఛీ, నన్ను పెద్దనాన్నని పిలవద్దని ఎన్నిసార్లు చెప్పాను నీకు. ఇంకోసారి పిలిచావంటే పెద్ద వాసం బొంగు తీసుకొచ్చి నీ నోట్లో కూరతా.
మమ్మీ.
ఎందుకండి అంత కోపం? వాడికి మాత్రం ఎవరున్నారు? మీరే కదా పెద్ద దిక్కు. మీ చీవాట్లు తప్పించాలనే వాడిని బయట ఊరికి పంపి మెట్రిక్ చదివిస్తున్నాను.
అందుకే పదిసార్లు తప్పాడు గాడిద.
ఆ అదేమన్నా అమెరికా మెట్రిక్ అనుకున్నావా? ఆంధ్ర మెట్రిక్ పాస్ అవటం చాలా కష్టం. అందుకే ట్రై అండ్ ట్రై అన్న షేక్స్పియర్.
నార్మల్ ఓటేసే వయసు వచ్చినా ఇంకా ఓనమాలు రావు గానీ మధ్యలో ఇంగ్లీష్ ఓటే. పో అవతలకి.
మమ్మీ
వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళి స్నానం చెయ్యి, నేను వచ్చి భోజనం పెడతాను.
తొందరగా రా.
జరాసంధరాయుడన్నా, అరే రే రే నమస్తే చేస్తున్నానన్నా.
వీడొకడు తెలంగాణ భాషలో మాట్లాడితే తప్ప అర్థమై చావదు. ఏంది భయ్యా యాదగిరి, హైదరాబాద్కెళ్ళి ఎప్పుడొచ్చినావు?
ఇప్పుడే కదూ మళ్ళా.
ఎన్ని దినాలైందే నిన్ను చూసి, ఎట్లున్నవే?
ఆ ఏమున్నాం లేదు, నువ్వైతే బిల్డింగులు కట్టినావు, ఫ్యాక్టరీలు పెట్టినావు, కాలేజీ కట్టినావు, ఈ జిల్లా ఓల్ మొత్తానికి చైర్మన్ why కూర్చున్నావు. నేనైతే చూడరాదు, పాగల్ గాని లెక్క పాయికాన పక్క పాకలో బతుకుతున్నా.
అరే నీ అబ్బా, ఎందుకట్లా గుస్సైతావు? నీకేం కావాలనో చెప్పరా. అదే
హమారే జరాసంధరాయుడు సాబ్, గా తెలంగాణ మొత్తానికి నేను నాయకుడయ్యే ఉపాయం అయితే చెప్పరా అదే నీ కాల్మొక్తా.
అంతనే కదా, నువ్వు జల్దీలా హైదరాబాద్ పోయి ఆంధ్రోళ్లకైతే సముద్రమున్నది, మనకైతే లేదు.
అవు పోయినా
ఇది ఎంత బేయిజ్జతి ఉన్నది, ఎంత అన్యాయం ఉన్నది, ఎంత ధోకా ఉన్నది అని చెప్పి మందినైతే హుషారు చేయి. యాజిటేషన్ the ఖతం.
అరే రే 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 ఏం చెప్పినావయ్యా, సలాం చేస్తున్నా, నమస్తే చెప్తున్నా. బోలో స్వతంత్ర భారత్ కి జై ఉన్నది.
అదేమిటి డార్లింగ్, తెలంగాణ ప్రాంతం సముద్రం పక్కన లేదు కదా, దానికోసం ఉద్యమం ఏమిటి?
ఆ సంగతి నీకు తెలుసు, నాకు తెలుసు, పబ్లిక్ ఏం తెలుసు?
ఇదేమి తీరియండి బాబు.
ప్రాంతీయ భేదాల్ని రెచ్చగొట్టే పొలిటికల్ థీరీ.
అరే నాయర్, ఈ పోరగాడైతే మన భాన్మతమ్మ కొడుకు కదూ.
సారా ఆమా సారు వాడా
అరే రే బిడ్డ, నీ వెనక ఎంత విషాదమైన హిస్టోరీ ఉన్నదిరా. మీ అయ్యా చచ్చినాక నువ్వు పుట్టావురా బిడ్డ.
మా డాడీ చచ్చిపోయినాక నేనెలా పుట్టాను? అట్టట్టా పుట్టాను. ఏమన్నా?
నీవుదా పుట్టి పూడ్చిన సంతోషంలో మీ తండ్రి వాడు గిలగిలా కొట్టుకొని చచ్చిపోడ్చినాడు.
చెప్పకూడని రహస్యం చెప్పిన ఉడాయించాలా?
ఇదిగో ఇదిగో, నేను మా డాడీ చచ్చిపోయినాక ఎలా పుట్టాను, ఎప్పుడు పుట్టాను నిజంగా చెప్పు. Who am I?
ఇది జవాబు చెప్పలేని బేతాళ్ ప్రశ్న బిడ్డ. నువ్వు ఎప్పుడు పుట్టినవో చెప్పినాననుకో, నేను ఎప్పుడు చస్తానో జరాసంధరాయుడు చెప్తాడు. చల్దీ.
మమ్మీ, పెద్దమ్మా, నేను మా డాడీ చచ్చిపోయినాక పుట్టానని యాదగిరి అంటున్నాడు. అట్లా ఎట్లా పుట్టాను పెద్దమ్మా? చెప్పు పెద్దమ్మా.
ఈ ప్రశ్నకు సమాధానం నీకు తెలియకపోవడమే మంచిది బాబు.
అలాగే.
హాయ్ తిక్క శంకర్.
Hi brother.
ఎప్పుడు రావచ్చా?
పొద్దున.
షికార్కి వెళ్దాం.
మరి భోజనం?
భోజనం ఏమిటి, బిర్యానీ పెట్టిస్తా.
ఓకే. అమ్మో, బ్లడ్ రక్తం. పద, పసరకట్టు కడతాను.
కొత్త రిక్షా కొనుక్కో. ఏం లాయరు, గుర్తుపట్టావా?
నీ అహంకారానా?
నీకు తెలివితేటలే అనుకున్నాను, పొగరు కూడా ఉందన్నమాట.
ఆ పొగరే ఉండుంటే ఈ పాటికి నీ చెంప పగిలుండేది.
ఆ డబ్బుతో నేను దెబ్బ కొట్టడమే గాని నన్ను దెబ్బ కొట్టగలిగిన వాళ్ళని నేను ఇంతవరకు చూడలేదు. ఫర్ అన్ ఎగ్జాంపుల్, నీ రిక్షాను కావాలనే గుద్దాను. వెళ్ళి కేసు పెడతావా? ఒకవేళ నువ్వు కేసు పెట్టినా ప్రూవ్ చేయలేవు. ఎందుకంటే నువ్వు కేసు పెట్టేలోపే నేను హాస్పిటల్లో ఉన్నట్టు సర్టిఫికెట్ తీసుకుంటాను.
చూడు, ఈ చావు తెలివితేటలు తగ్గించుకోకపోతే ఎప్పుడోకప్పుడు నీ డెత్ సర్టిఫికెట్ కూడా తెచ్చుకోవాల్సి వస్తుంది. మీ నాన్న.
షిట్!
నేనంటే నీకెందుకింత అభిమానం?
దొంగను చూసి కుక్క ఎందుకు మరుగుతుంది?
మీద పడి పీకడానికి.
అదేం కాదు, కావలసిన వాళ్ళు దొరికారన్న ఆనందంతో.
ఇంతకి కుక్క నువ్వా నేనా?
నీ మనసు దోచుకున్న నేను దొంగని, నన్ను చూసి ప్రేమగా మరిగిన నువ్వు నా బొచ్చు కుక్క.
చీపా!
బ్రదరు బ్రదరు,
ఏరా, నేనంటే నీకు కూడా ఆటలుగా ఉందా? నన్ను ఎగతాళి చేస్తావా? ఎగతాళి చేస్తావా?
అది కాదక్క, పోలీసులు అరెస్ట్ చేశారని నువ్వు డాన్స్ చేయడం మానేసావుగా. మన ఇద్దరం అన్నం తినాలంటే నేనైనా డాన్స్ చేయాలి కదా, అందుకే నేను డాన్స్ నేర్చుకుంటున్నాను. కోపం వచ్చిందా అక్క? నీకు ఇష్టం లేకపోతే నేను డాన్స్ చెయ్యలే. ఆకలేస్తే మంచినీళ్ళు తాగి పడుకుందాం.
తమ్ముడు, నేను చావనైనా చేస్తాను కానీ నిన్ను మాత్రం ఆకలితో బాధపడినివ్వను, బాధపడినివ్వను.
మీరా?
నీ వృత్తిని పోగొట్టి నీకు ఈ పరిస్థితి తెచ్చినందుకు నా మీద కోపంగా లేదా?
బ్రతకనిస్తుంది కదా అని తప్పుడు మార్గంలో బ్రతకాలనుకోవడం కూడా తప్పే కదండి.
నా వృత్తి ధర్మం కోసం నీ వృత్తిని చెడగొట్టాను. నువ్వు గౌరవంగా నిలబడాలని నేను చేసిన ప్రయత్నం నీ జీవనాధారాన్నే పోగొట్టిందన్న బాధ నాలో మిగిలిపోయింది. నీ తమ్ముణ్ణి మా నాన్నగారికి అప్పచెప్పి వాడికి చదువు చెప్పిస్తాను. స్వశక్తితో నిన్ను నువ్వు పోషించుకునే మార్గం చూపిస్తాను. సాటి మనిషిగా ఇది నా బాధ్యత.
ఈ ఫైల్ మీద సంతకం చేయలేదే.
వీడి వల్ల మనకేం లాభం లేదు. అవసరం తీరాక మన ఇంటి తలుపులు ఊడబెరికి మన ఇంటి ముందే భోగిమంటలు వేసుకునే కంత్రి వెధవాడు.
పెట్టేయండి డార్లింగ్.
హా.
ఓ కౌన్ హై.
అందంగా సంతకం పెడుతుంటే మధ్య నీ గోలేమిట్రా తిక్క వెధవా.
నేను ఎప్పుడు పుట్టాను
పంతొమ్మిది వందల అరవై ఏడు డిసెంబర్ నెలలో.
కదా? ఇదిగో పాత పేపరు. మా నాన్న పంతొమ్మిది వందల అరవై ఆరు ఆగస్టు పదిహేను నాడు చచ్చిపోయాడు. అంటే మా నాన్న చచ్చిపోయిన పదహారు నెలలకు నేను పుట్టానన్నమాట. ఎలా పుట్టాను? నేను పదహారు నెలలా ఉన్నాను. మా అమ్మ కడుపు ఏసీ రూమా?
అసలు బయటికి రాకుండా లోపలే ఉండిపోతే పేడ వదిలిపోయేది. నా ప్రాణాలు తీయటానికి పుట్టావు.
హలో, నీ రాక కోసమే నేను ఇప్పటి వరకు ఎదురు చూశాను.
దేవుడి గుళ్ళో రాక్షసుల నివాసం ఏర్పరచుకున్నారని తెలిస్తే వచ్చేదాన్నే కాదు.
అందమైన ఆడపిల్ల అసహ్యించుకున్నా కళాత్మకంగానే ఉంటుంది.
సంస్కారం లేని మగాడికి అసహించుకున్న పొగిడినట్టు అనిపిస్తుంది. ఇలా వెంటపడదని మొన్న సున్నితంగా హెచ్చరించాను. ఇప్పుడు ఘాటుగా చెప్పాల్సి వస్తుంది.
సారీ, నువ్వలా చెప్పే కొద్దీ నీ వెంటే పడాలనిపిస్తుంది ప్రతిసారి.
పశువులకి మీరు పశువులను గుర్తు చేయకుండానే పశువుల్లా ప్రవర్తిస్తాయి. కానీ నీలాంటి వాడికి అనుక్షణం నువ్వు మనిషివి అని గుర్తు చేయాలి.
అలాగే గుర్తు చేయి, కానీ ఈ గుడిలో కాదు, నా గెస్ట్ హౌస్ లో. అక్కడికొస్తే మన్మథుడి శృంగారపు చిట్కాలు, శ్రీకృష్ణుడి రాసలీలలు ప్రతిక్షణం గుర్తు చేసుకుందాం. పరుపు మీద నీకు పరమాత్మని చూపిస్తాను, వస్తావా?
అమ్మో
అమ్మో, లబ్బరికి తగిలింది.
అమ్మో
అమ్మో, ఎంత దెబ్బ తగిలిందో. ఉండు, కట్టు కడతాను.
నన్ను కాదన్న వాళ్ళని కాళ్ల కిందకు తెచ్చుకోవడం నేను ఉగ్గుపాలతో నేర్చుకున్న విద్య. బ్రతికిపోయా. Take care.
ఊరుకోమ్మా, తగ్గిపోతుంది.
అవును, నేనంటే నీకెందుకు ఇంత అభిమానం?
ఎందుకా? వసంతకాలంలో కోకిల ఎందుకు కూస్తుంది?
ఎండ దెబ్బకు నాలికండి.
ఛీ, కాదు, వసంతకాలం అంటే కోకిలకు ప్రేమ, నాకు నువ్వంటే ప్రేమ. అమ్మో, మక్క పిలుస్తుంది.
ప్రేమించిందట. ప్రేమ తలకి బొక్క పడితే పడింది, ప్రేమ దక్కింది. శంభో శంకర్.